తాగిరా పాలు? సరే ఇక లే, మూతి కడుగు. గ్లాసులు సింకులు వేసిరి. మీరు సింకులో కడుక్కోమంటే నువ్వు ఆడనే నాకు అడిగేది. మొత్తం అక్కడ లక్ష్మణ రేఖ గీసేసిన రాట్లేవు.
ఆయన చచ్చిపోయినా కానీ కొన్ని కొన్ని లేస్తున్నాయి.
చచ్చిపోయినాక మళ్ళీ లేవో ఇక, చచ్చిపోయినట్టే ఇక.
Hey hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే పులిహోర తినాలనిపించింది అనమాట. ఇంకా ఏముంది లేట్ చేయడం ఎందుకని చెప్పి అన్నం ఫస్ట్గా వండేసుకున్నాను. ఆ తర్వాత పోపు అయితే వేసుకుంటున్నాను అనమాట పులిహోరకి.
ఆగు, నేను దెబ్బలు పడతాయి కానీ నేను కొడతా కానీ ఆగు, నేను కూడా కొడతా ఆగు.
వీడియోలో అయితే పెద్దగా ఏం లేదు, పులిహోర ఇంట్లో చేసుకున్నాం కదా, అదే వీడియో తీసి పెట్టాను. ఇంకా పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర, మిరియాలు కూడా వేసుకున్నాను. ఇంకొకటి కూడా వేసుకుందాం అనుకున్నాను, అదేంటంటే సొంటి అండి. అదైతే మర్చిపోయాను అనమాట, అదైతే మిస్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో పులుసు మసులుతుంటే ఇంకా నేను కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, అలాంటి వీడియోస్ తీసి పెడతాను. కామెంట్ చేయండి. నాకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వలన చాలామందికి నా వీడియో రికమెండ్ చేస్తున్నాను.
మా మిక్కగాడు కరివేపాకు తెమ్మంటే గిత్త తెచ్చింది.
నా వీడియోకి లైక్ ఇవ్వడం వలన నా వీడియో చాలామంది రికమెండ్ చేస్తుందండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కొద్దిగా నన్ను ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, నాకు ఎంకరేజ్ ఇవ్వండి.
ఈ చెట్టు బర్రెలుండే చోట ఉంటుందండి ఈ కరివేపాకు. తనకు అందిన కాడికి ఒక 2 రెక్కలు అయితే తీసుకొచ్చింది. కమ్మ కమ్మటి పులిహోర రెడీ అయిపోయింది. ఎప్పుడు అనుకుంటా దేవుడు ప్రసాదం లాగా వస్తుందేమో వస్తుందేమో, ఇప్పుడైనా ఒకసారి అలానైనా ట్రై చేద్దాం, అది ఇలా ఉంటే కడుపు నిండా తినొచ్చు అని చాలాసార్లు అనుకుంటా. కానీ ఎప్పటికప్పుడు ఎన్నిసార్లు చేసినా ఆ టేస్ట్ మాత్రం రాదండి. ఏదో పోనీలే అయినా అనుకుంటా, కానీ పర్లేదండి, ఇది కూడా బాగానే ఉంది టేస్ట్, మంచిగా కమ్మటి వాసన అయితే వస్తుంది. సొంటి వేద్దామని చెప్పి అనుకున్నాను, అది పోపు మాడిపోతుందని చెప్పి కొద్దిగా అది వేయడం మిస్ అయిపోయాను. సర్లే అదే కుంటమే, కానీ మీకు తినాలనిపిస్తుందా? అయితే ఇంకెందుకు లేటు, మీరు కూడా చేసుకోండి.
వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే వీడియోస్కి సపోర్ట్ చేయండి. వీడియోస్కి ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి.
వీడియో ఈవినింగ్ వరకు ఉందండి, కంటిన్యూగా చూడండి. ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చేసి కరెక్ట్ 3 అవుతుందండి. 3 o'clockకే స్టార్ట్ అయిందనమాట. మామూలుగా మబ్బు పట్టింది, సడన్గా వర్షం వచ్చేసింది. ఇంకా బయట నీకు వరండాలో ఇంకా ఏమీ ఊకలేదండి. ఇంకా బర్ల దగ్గర పేడ కూడా తీయలేదు. ఇంకా ఇవేమీ చేయకుండానే వర్షం ముందుగా ఉరుకొచ్చేసింది, టైం లేకుండా. ఇంకా పోనీలే అని చెప్పి ఇంకా వర్షం పడుతుంది, చల్లగా వాతావరణం ఉందని చెప్పి మా ఆయన అయితే వేడి వేడిగా ఏదైనా చెయ్యని చెప్పి అన్నాడు అనమాట. నేనైతే పునుగులు వేసుకుందామని ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను.
మా పిల్లలేమో ఆట ఆడుతున్నారు. మా హనీ ఇక్కడ ఆడుకుంటుంది. మా పెద్ద పాప ఏమో ఇంట్లో ఉందన్నమాట. వద్దు, మంచం ఖరాబ్ అయిద్ది నవారా. ఈ వానకి వాయిస్ వినపడట్లేదు కదా. ఎగరగరా, మంచం ఖరాబ్ అవుతుంది, తీసేస్తా నేను లేకపోతే. కాదు, అగో అక్క చేసింది. మీ దగ్గర కూడా వర్షం వస్తుందా అండి? వాతావరణం అయితే మొత్తం తెల్లగా మబ్బు పట్టింది. ఇది ఎప్పటిదాకా పడుతుందో తెలీదు.
మా అత్తమ్మ ఊరికి వెళ్ళిందండి, అప్పుడే వచ్చిందనమాట. అంటే వర్షం పడక ముందుకు వచ్చింది. ఇంకా వర్షము ఒక గంట సేపు పడింది, ఆ తర్వాత ఆగిపోయింది. ఇంకా పాలు పిండేది మార్నింగ్ ఆగిపోయింది అనమాట. అందుకని చెప్పి మా అత్తమ్మ ఈవినింగ్ వచ్చింది కదా, ఈవినింగ్ టైంలో పిండుతోంది. ఇంకా మైదా పిండి కూడా తెచ్చుకొని, పెరుగు అయితే ఇంట్లోనే ఉంటుంది కదా ఆల్టర్నేట్గా, ఇంకా అదైతే తీసుకొచ్చి పిండి పెరుగు ముందుగానే రెడీ చేసుకొని ఇంకా కలిపి పెట్టుకొని ఒక అర్ధ గంట సేపు అలాగే కలిపి పెట్టాను. ఇంకా తర్వాత పునుగులు వేసుకున్నాను అనమాట. ఇంకా వెంట వెంటనే నేను వేస్తున్నాగానే పిల్లలు కూడా తినిపెడుతున్నారు. ఇంకా అదైతే మీకు చూపించలేదు. ఇంకా మా ఆయన కూడా వేడిగా వేడిగా తిన్నాడనమాట.